Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను, జనరల్ లవ్ రీడింగ్ అన్నమాట. సో కలెక్టివ్ లవ్ రీడింగ్ ఇది. సో ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. No contact or separation, long distance, wife and husband, so total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు. ఓకేనా? అది ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. సో అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ కావచ్చు, నేను చెప్తాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా, అఫర్మేషన్స్, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కూడా. ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ అంటే మీరు ఓన్లీ లవ్, relationship, marriage సంబంధించినవే కాకుండా job or career or business, finance, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించి, బిజినెస్ సంబంధించి క్వశ్చన్స్ కూడా మీరు అడగవచ్చు. ఓకేనా? ఓకే. సో మరి ఈరోజు వచ్చేసి రేవతి నక్షత్రం. ఆల్రెడీ నిన్ననే రేవతి నక్షత్రం స్టార్ట్ అయింది. రేవతి నక్షత్రం ఏకాదశి బుధవారం రోజున మరి మీ పార్ట్నరు ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి మనం చూద్దాం. అంటే ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నరు మరి ఈ రిలేషన్షిప్లో మీ ఇద్దరి మధ్య ఉన్న relationship మీద అసలు ఒక వర్కౌట్ చేయాలనుకుంటున్నారా లేదా, ఓకే ఎఫర్ట్ ఏమన్నా పెట్టాలనుకుంటున్నారా లేదా, మీ పార్ట్నర్ ఎఫర్ట్స్ ఎట్లా ఉన్నాయనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఓకేనా friends? Okay, let's get into the video. So ఎల్లప్పుడూ అందరూ స్ట్రాంగ్గా ఉండండి, హెల్తీగా ఉండండి, పాజిటివ్గా ఉండండి. ఓకేనా? నెగిటివిటీ అంతా కూడా let go చేయండి. ప్రతిరోజు చెప్తుంటాను నేను, నెగిటివిటీతో మీ మైండ్ అంతా నింపుకోవద్దు, పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి. అప్పుడు పాజిటివ్ పీపుల్ మీ లైఫ్లోకి వస్తారు ఇప్పుడు. ఓకేనా? సో ప్రతిరోజు కూడా అంటే ఒక వారానికి సంబంధించి ఏ స్తోత్రం చదువుకోవాలి అని చెప్పేసి ఉంటుంది అన్నమాట ప్రతిరోజు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మనకున్నటువంటి వారము, తిథి, నక్షత్రాల ప్రకారము ఏ స్తోత్రం చదువుకోవాలి, ఏ అష్టకం చదువుకోవాలి అనేది మనకు ఉంటుంది. అట్లాంటివి మీరు ప్రయత్నించాలన్నమాట. సో దానివల్ల శుభ ఫలితాలు ఉంటాయి ఎప్పుడు కూడా. ఓకేనా? అది the sun, so King of Swords, the Fool card, so Five of Pentacles, Death card, the Moon card, So page of pentacles, king of pentacles, empress, emperor. Oh, so ఎక్కువగా పెంటికల్స్ కూడా వచ్చాయి ఈరోజు. సో ఈ కార్డ్స్ అన్నీ క్లారిఫై చేద్దాం మనం, ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ ఈ రిలేషన్ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు అసలు అంటే, మా వ్యూవర్స్ గురించి, అంటే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మా వ్యూవర్స్ గురించి వాళ్ళ పార్ట్నర్స్ ఏమనుకుంటున్నారు అంటే, ఇక్కడ కొంచెం వీళ్ళు గిల్టీ ఫీల్ అవుతున్నారండి. చాలా చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు వీళ్ళు. అంటే మరి ఈ గిల్టీకి కారణం ఏంటి? సో ఈ గిల్టీ సిచ్యువేషన్ ఏంటి, ఈ గిల్టీకి సంబంధించిన వరి ఏంటి అసలు, ఈ గిల్టీ యాంగిల్ ఏంటి అంటే, తన కర్మ తను ఫేస్ చేస్తున్నారు. మీ పార్ట్నరు తన కర్మ తను ఫేస్ చేస్తున్నారు. చాలా ప్రెషర్ ఉంది, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, మానసిక సంక్షోభం గురవుతూ, చెప్పాలంటే చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఇంకొకటి. సో ఒక ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకుంటే ఇంకొక ప్రాబ్లం వచ్చి పడుతుంది. ఇక్కడ ఒకటి పోతే ఒకటి ప్రాబ్లమ్స్ వరుసగా వస్తూనే ఉన్నాయి, కంటిన్యూస్గా వస్తున్నాయి. సమస్యలు చాలా వెంటాడుతున్నాయి, నాన్ స్టాప్గా సమస్యలతో చాలా బాధపడుతున్నారు మీ పర్సన్ అని అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే ఏదో చాలా లాస్ ఫీల్ అవుతున్నారు. అంటే ఈ relationshipకు సంబంధించి ఏదో లాస్ ఫీల్ అవుతున్నారు, తట్టుకోలేకపోతున్నారు, ఎఫర్ట్ పెట్టలేకపోతున్నారు, ఏం చేయాలి ఏం చేయకూడదు అనేటటువంటి ఆలోచనలు వస్తున్నాయి. కానీ ఒకవైపు ఏమవుతుందంటే వీళ్ళలో వీళ్ళకు ఒక పాజిటివ్ ఫ్రెండ్స్ వీళ్ళ చుట్టూ ఉన్నారు. సో ఒక పాజిటివ్ ఫ్రెండ్స్ అనేది వీళ్ళ చుట్టూ ఉన్నారు. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, పాజిటివ్ ఫ్రెండ్స్ అయినా సరే, వీళ్ళ నేబర్స్, వీళ్ళ కొలీగ్స్, ఇక్కడ జాబ్ ఓరియంటెడ్ పర్సన్సే కనిపిస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, నువ్వు ఈ relationship మీద వర్కౌట్ చేయి, ఈ relationship మీద ఎఫర్ట్ పెట్టు అని చెప్పేసి ఒక గైడెన్స్ కూడా ఇస్తున్నట్టుంది కొంతమంది విషయంలో. సో మీరు అంత గిల్టీ ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఈ relationship మీద నువ్వు వర్కౌట్ పెట్టు, ఖచ్చితంగా నీకు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉందనే ఒక పాజిటివ్ గైడెన్స్ ఇచ్చే ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ విషయంలో. సూపర్. సో ఎప్పుడు కూడా పాజిటివ్ ఫ్రెండ్స్ ఉండాలని అదే. ఇప్పుడు మీరు గిల్టీ ఫీల్ అవుతున్నప్పటికీ మీ ఫ్రెండ్స్ మీకు ఒక పాజిటివ్ గైడెన్స్ ఇవ్వడం మంచిదే కదా. సూపర్. అంటే మీ పార్ట్నర్కి ఏం చెప్తున్నారంటే మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ చేయమని గైడెన్స్ ఇస్తున్నారు. సూపర్ కదా, వెరీ నైస్. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే మీ పార్ట్నర్కి ధైర్యం లేదండి. పాస్ట్లో మీ పార్ట్నర్ మిమ్మల్ని పట్టించుకోలేదు, మీరు చాలా రకాలుగా స్పై చేశారు. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ సోషల్ మీడియాలోనైనా సరే, ఎక్కడైనా కనిపించినా సరే చాలా స్పై చేశారు. సో అందుకే ఇప్పుడు మీ పార్ట్నరు మీకు చేసిన అన్యాయానికి అంటే మీ విషయంలో చూపని కేరింగ్ అయినా, లవ్ అయినా, షేరింగ్ అయినా ఏది లేదు కదా పాస్ట్లో మీ విషయంలో. అంటే మీకు చేసిన అన్యాయానికి ఇటు గిల్టీ ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్కి ఇప్పుడు ధైర్యం లేదు, మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే ధైర్యం లేదు, ధైర్యం సరిపోవట్లేదు మీ పర్సన్కి. ఒక కర్మ చాలా ఫేస్ చేస్తున్నట్లుంది ఇక్కడ. కర్మ చాలా ఫేస్ చేస్తున్నారు మీ పార్ట్నర్. మీ పార్ట్నర్లో చాలా మార్పులు వస్తున్నాయి. చాలా ఆర్డినరీ లైఫ్, ఎంత అంటే ఒక మామూలు జీవితాన్ని గడుపుతున్నారు ఇక్కడ. చాలా మామూలు జీవితాన్ని గడుపుతున్నారు మీ పార్ట్నరు. సో ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇక్కడ I letter and V letter, K letter, S letter వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. అంటే తన ఎనర్జీస్లో చాలా మార్పులు వస్తున్నాయి ఇప్పుడు. చాలా చాలా మార్పులు వస్తున్నాయి మీ పార్ట్నర్ ఎనర్జీస్లో. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు ఇద్దరు కూడా. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకే ఎక్కువగా ప్రియారిటీ, ఎక్కువ ప్రామినెంట్గా కనిపిస్తుంది. సో చాలా వరకు అయితే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు మీరు చూసే వ్యూవర్స్ అయినా పార్ట్నర్స్ అయినా, ఓకేనా. సో కానీ మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే, పాస్ట్లో నేను ఈ రిలేషన్షిప్లో ఒక ఎఫర్ట్ అనేది పెట్టలేదు, ఇప్పుడు ఒక వర్కౌట్ చేయాలి ఈ relationship మీద అని అనుకుంటున్నారు. చూసారా, రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. నేను రిస్క్ తీసుకోవాలి ఈ రిలేషన్షిప్కి సంబంధించి, ఎంత రిస్క్ అయినా సరే నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నాను, నేను మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నాను. మేబీ పాస్ట్లో మీరు కాకుండా ఇంకో పర్సన్ ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళకి అది ఫ్యామిలీ కావచ్చు, కెరియర్ కావచ్చు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ కావచ్చు, మీ ఇద్దరి మధ్య స్టెబిలిటీ కావచ్చు, whatever it may be, me partner balance చేయలేకపోయారు అన్నమాట. బ్యాలెన్స్ చేయలేకపోయారు అంటే ఫస్ట్ ప్రియారిటీ మీకు ఇవ్వలేదు మీ పార్ట్నరు, దానికి ఇప్పుడు గిల్టీ ఫీల్ అవుతున్నారు. అందుకే ఈ గిల్టీ ఫీలింగ్. ఇప్పుడు తను మీకు ప్రియారిటీ ఇవ్వాలి, నేను రిస్క్ తీసుకోవాలి, నేను రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాను, న్యూ బిగినింగ్ చేయాలి మీతో ఎలాగైనా సరే, నాలో చాలా చేంజెస్ వచ్చింది, నేను గిల్టీ ఫీల్ అవుతున్నాను అని ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు, వర్కౌట్ చేయాలనుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, నాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అనుకుంటున్నారు. మంచిదే కదా, మీరు కూడా అవకాశం ఇవ్వండి మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తున్నప్పుడు. చూడండి, సో తను వాస్తవానికి మీ పార్ట్నర్ ఎఫిషియెంట్ పర్సనే చెప్పాలంటే. అంటే ఫైనాన్షియల్గా మీకు కమిట్మెంట్ ఇస్తే తను సఫిషియెంట్గా చూసుకోగలరా లేదా అని, అట్లాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని లీడ్ చేయగలరా లేదా అని, అంటే బర్డెన్స్ ఫేస్ చేయగలరా లేదా అని ఒక స్టెప్ తీసుకో అని చెప్పేసి ఒక స్టెప్ తీసుకోలేదన్నమాట. దీనివల్ల తను బ్యాక్ స్టెప్ తీసుకున్నారన్నమాట పాస్ట్లో. అంటే పాస్ట్లో తను ఎంత ఎఫిషియెంట్ పర్సన్ అయినప్పటికీ కూడా నేను బర్డెన్స్ ఫేస్ చేయగలనా లేదా, ఎట్లాంటి సిచ్యువేషన్ అయినా సరే లీడ్ చేయగలనా లేదా అనేటటువంటి ఒక భయం ఉండే పాస్ట్లో మీ పార్ట్నర్కి. దీనివల్ల వెనక్కి వెళ్ళిపోయారు.
అది కాక ఇప్పుడు ఎలా ఉందంటే మీది పాస్ట్ లైఫ్ రిలేషన్, ఇక్కడ past life relation or soulmate connection లాగా కనిపిస్తుంది మీ ఇద్దరికి కూడా ఇక్కడ అర్థమవుతుంది. కానీ మీరు చాలా అగ్రెసివ్గా ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే మీరు ఎంతో ఎఫర్ట్ పెడుతున్నారు, పాస్ట్లో ఎంతో ఎఫర్ట్ పెట్టారు, ఇప్పుడు కూడా ఎఫర్ట్ పెడుతున్నారు ఈ రిలేషన్షిప్కి సంబంధించి. కానీ మీ పార్ట్నర్ ఎఫర్ట్ పెట్టట్లేదు, మీ పార్ట్నర్ ఎట్లాంటి వర్కౌట్ చేయట్లేదు అని చెప్పేసి చాలా అగ్రెసివ్గా ఉన్నారు. చాలా అంటే చాలా అగ్రెసివ్గా ఉన్నారు. మిమ్మల్ని కదిలిస్తే ఇప్పుడు ఎంత పెద్ద గొడవైనా సరే మీరు పెట్టుకోవడానికి రెడీగా ఉన్నారు మీ పార్ట్నర్ విషయంలో. ఎందుకంటే మీరు ఆగలేకపోతున్నారు ఇప్పుడు. అంటే మీరు ఎప్పటి నుంచో మెచ్యూర్డ్గా ఉన్నారు, కానీ మీ పార్ట్నరే మెచ్యూర్డ్గా లేరు, అదే ఇక్కడ కనిపిస్తుంది. సో ఇప్పుడు మీరు చాలా మెచ్యూర్డ్గా ఒక అనుభవం గడించిన వ్యక్తిలాగా, చాలా ఒక నాలెడ్జబుల్ పర్సన్ లాగా మీరు ఉన్నారు. సో మీ సైలెంట్ బిహేవియర్ మీ పార్ట్నర్కి అర్థం కావట్లేదు అన్నమాట. అందుకే పిచ్చెక్కిపోతుంది వాళ్ళకు, చాలా లాస్ ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, ఫైనాన్షియల్ లాస్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. సో ఇప్పుడు ఖచ్చితంగా ఈ relationship మీద వర్కౌట్ పెట్టాలనే ఆలోచన వీళ్ళకి వచ్చింది. సూపర్. చూడండి, ఒక వైరాగ్యం అంటారు కదా, ఒక మ్యానిపులేషన్. అంటే నిజం చెప్పాలంటే డెత్ కార్డు మేజర్ ఆర్కానా వీళ్ళలో చాలా మ్యానిపులేషన్ జరిగింది. వీళ్ళని మ్యానిపులేషన్ కూడా చేస్తున్నారు. వీళ్ళ ఫ్రెండ్ సర్కిల్ కూడా చాలా పాజిటివ్ ఫ్రెండ్ సర్కిల్ ఉంది, చాలా మంచి ఫ్రెండ్ సర్కిల్ ఉంది. సో వీళ్ళలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది, మీతో జీవితాన్ని పంచుకోవాలనే ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. అంటే సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, సెల్ఫ్ కేర్ చేసుకుంటున్నారు, తనను తాను కేరింగ్గా చూసుకుంటున్నారు. అంటే వీళ్ళు ఏంటంటే మీ పార్ట్నర్స్ ఒక మహారాణి లాగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ. అంటే నాకు అన్ని కంఫర్ట్స్. కొంతమంది పార్ట్నర్స్ మాత్రం ఏంటంటే కొంచెం ఎంప్రెస్ లెవెల్లో ఫీల్ అవుతున్నారు, చాలా ఆనందంగా ఉన్నారు, అందంగా ఉన్నారు, కానీ మిమ్మల్ని పట్టించుకోలేదు అనే ఒక విషయంలో మాత్రమే ఒక గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఆ విషయంలో మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, నాలో ఒక మార్పు వచ్చింది, ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది, ఒక అడ్వెంచర్ తీసుకురావాలి నాలో, అడ్వెంచర్ తీసుకురావాలి ఈ రిలేషన్షిప్లో, ఒక న్యూ బిగినింగ్, ఖచ్చితంగా ఒక క్రియేటివిటీ, ఏదో ఒక మార్పు అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ రిలేషన్ సంబంధించి వర్కౌట్ చేయాలని. ఓకేనా? సో ఎంతసేపు నేను సెల్ఫ్ లవ్, సెల్ఫ్ కేర్ వీటి మీదనే ఫోకస్ చేశాను, మిమ్మల్ని పట్టించుకోలేదు. ఈ relationship మీద వర్కౌట్ చేయాలనే ఆలోచన వీళ్ళకి వచ్చింది, న్యూ బిగినింగ్ చేయాలి. చూడండి ఇక్కడ ఏంటంటే డివైన్ని వీళ్ళు ప్రే చేస్తున్నారు. ఎట్ the same time చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ మీ పార్ట్నర్కి. సో హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తున్నారు, డిప్రెషన్, కోపం ఉంది, తన కోపాన్ని వేరే వాళ్ళ మీద కూడా చూపిస్తున్నారు. తనకు కూడా ఇది నచ్చట్లేదు. పూర్తిగా మీ ఎనర్జీస్లో ఉన్నారు ఇప్పుడు, ఉన్నారు మీరు ఇప్పుడు పూర్తిగా మీ ఎనర్జీస్లో ఉన్నారు మీరు ఇప్పుడు. తనను తాను తిట్టుకుంటున్నారు మీ పార్ట్నరు, పక్కన ఏది ఉంటే అది తీసి కొట్టేస్తున్నారు, డివైన్ని క్షమించమని అడుగుతున్నారు. ఇప్పుడు కొంతమంది విషయంలో throat problems, ego problems, neck problems, eye problems, headache issue కూడా ఉంది. సో హెల్ప్లెస్ అన్నట్టు ఫీల్ అవుతున్నారు. ఈ విషయంలో యాక్షన్ తీసుకునే కెపాసిటీ ఉన్నా కూడా మీరు తీసుకోలేకపోతున్నారు, ఇటు తీసుకోలేకపోతున్నారు, ఇటు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు.
అట్లా ఉంది ఇక్కడ మీ పార్ట్నర్ సిచ్యువేషన్. సో వర్కౌట్ చేయాలనే ఆలోచన ఉంది కొంతమంది పార్ట్నర్స్లో, ఈ relationshipకి సంబంధించి ఎఫర్ట్ పెట్టాలనే ఆలోచనలో ఉంది. మూవ్ ఆన్ అవ్వాలనే ఆలోచనలు వస్తున్నాయి, ఒకవైపు ఎఫర్ట్ పెట్టాలనే ఆలోచనలు వస్తున్నాయి కొంతమంది పార్ట్నర్స్ విషయంలో. ఏం చేయాలో అర్థం కావట్లేదు, కానీ ఏదేమైనా కూడా గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు. సంథింగ్ ఏదో ఒక చేయాలనే ఆలోచనలు అయితే ఉంది. ఈ రిలేషన్ అయితే ఎండ్ అవ్వలేదు. చూడండి పెంటకల్స్, పేజ్ ఆఫ్ పెంటకల్స్తో వీళ్ళు ఏంటంటే ఇక్కడ ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. సో వీళ్ళు మీ పార్ట్నర్ ఏదో పాస్ట్లో మీకు ఒక బిజినెస్ ఆఫర్ కానీ, ఒక ఫినాన్షియల్ సంబంధించిన ఆఫర్ కానీ, అంటే ఏదైనా బిజినెస్ పెడదాం, సో ఏదైనా ఫినాన్స్ సంబంధించి మనం గ్రోన్ అవుదాం, ఈ బిజినెస్ పెడదాం, ఈ ఫైనాన్షియల్గా ఇలా ఎదుగుదాం అని చెప్పేసి మీతో డిస్కస్ చేస్తుంటారు కదా పాస్ట్లో. ఆ డిస్కస్ చేసిన ప్రతి ఒక్కటి కూడా మీ పార్ట్నర్కి ఇప్పుడు గుర్తొస్తుంది. డిస్కస్ చేశారు, మళ్ళీ తర్వాత మిమ్మల్ని బ్లాక్లో పెట్టారు, మిమ్మల్ని పట్టించుకోలేదు. సో ఇప్పుడు మీ పార్ట్నర్కి ఏంటంటే పాస్ట్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన విషయం, మిమ్మల్ని బ్లేమ్ చేసిన విషయం, ఫైనాన్షియల్గా అయినా సరే, ప్రాపర్టీస్ విషయంలో సరే, అవన్నీ కూడా ఇప్పుడు మీ పార్ట్నర్కి గుర్తొస్తాయి. నేను అంటే మీ పార్ట్నర్ ఇక్కడ ఏమనుకుంటున్నారంటే, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నాను, బిజినెస్ ఆఫర్, బిజినెస్గా గ్రోన్ అవ్వాలనుకున్నాము, ఫైనాన్షియల్గా ఎదగాలనుకున్న విషయాలన్నీ మీకు ఎక్స్ప్రెస్ చేసి సైలెంట్ అయిపోయారు. సైలెంట్ అయిపోయి మిమ్మల్ని పక్కన పెట్టారు, మిమ్మల్ని బ్లాక్లో పెట్టారు. ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే, సో నేను అనవసరంగా ఇన్ని విషయాలు చెప్పి ఇన్ని విషయాలు షేర్ చేసి మిమ్మల్ని పక్కన పెట్టానని గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఫైనాన్షియల్గా మీకు ఒక ఆపర్చునిటీ ఇస్తానన్నాను, సో ఈ విధంగా ఎదుగుదాం, ఈ విధంగా డెవలప్ అవుదాం సో అని చెప్పేసి అనేసి ఇప్పుడు పాస్ట్లో మిమ్మల్ని పక్కన పెట్టేసి మిమ్మల్ని పట్టించుకోలేదు. దానికి ఇప్పుడు వీళ్ళు గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మీకు ఒక బిజినెస్ ఆఫర్ ఇవ్వాలి, అలాగే లవ్ ప్రపోజ్ కూడా చేయాలనే ఆలోచనలో కూడా ఉన్నారు కొంతమంది పార్ట్నర్స్. చూడండి క్వీన్ ఆఫ్ పెంటకల్స్. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మీతో మాట్లాడలేకపోతున్నాను అనే ఒక ఫీలింగు, ఒక స్ట్రెస్ చాలా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు మీరు మీ పార్ట్నరే సొంతంగా మీరు బతికారు. మీరు మీ పార్ట్నర్ విషయంలో పాస్ట్లో చాలా మేనిఫెస్టేషన్ చేశారు, మీ ఎనర్జీని అంతా పెట్టారు, ఇన్వెస్ట్ చేశారు, టైం ఇన్వెస్ట్ చేశారు. మీ పార్ట్నర్ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మీ పార్ట్నర్లో ఏంటంటే ఇటు కంఫర్ట్ జోన్లో ఉన్నారు, ఫైనాన్షియల్గా చాలా ఎదిగారు, ఎంతో డబ్బు సంపాదించారు. కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ ఎంతో డబ్బు సంపాదించారు, ఎంతో కంఫర్ట్ జోన్లో ఉన్నారు, అందంగా ఉన్నారు, ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ గడుపుతున్నారు. కానీ ఏదో ఒక తెలియని వెల్తీ, మీతో మాట్లాడాలి, మీతో మాట్లాడలేకపోతున్నాను అనేటటువంటి ఒక స్ట్రెస్ ఉంది. ఇప్పుడు మిమ్మల్ని ఫేస్ చేయాలంటే భయపడుతున్నారు అనమాట ఎంతసేపు. ఎందుకంటే పాస్ట్లో మీరు ఇచ్చిన కేరింగ్ అయినా సరే, ఒక లవ్ అయినా, ఎక్స్ప్రెషన్ అయినా ఇచ్చినప్పుడు మీ పార్ట్నర్ పట్టించుకోలేదు కదా. ఇప్పుడేమో గిల్టీ ఫీల్ అవుతున్నారు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, వర్కౌట్ చేయాలనుకుంటున్నారు, మీరు కావాలంటున్నారు, మీరు గివప్ చేయొద్దు, మీరు మూవ్ ఆన్ అవ్వద్దు అని చెప్పేసి ఇప్పుడు అంటున్నారు మీ పార్ట్నర్. మీరు వెళ్ళిపోయాక మీ పార్ట్నర్ విషయంలో చాలా మార్పు వచ్చింది, వర్కౌట్ చేయాలనే మార్పు వచ్చింది అన్నమాట. అది ఎంప్రెస్ అంటే వీళ్ళు ఏంటంటే చాలా ఏమంటారు యాటిట్యూడ్ చూపించారు పాస్ట్లో మీ విషయంలో, చాలా చాలా యాటిట్యూడ్ చూపించారు. ఈగోయిస్టిక్ క్యారెక్టర్, నువ్వా నేనా అన్నట్టుగా అసలు తగ్గలేదు. చీటికి మాటికి గొడవ పడము, చీటికి మాటికి జగడాలు వేసుకోవడము, గొడవలు పెట్టుకోవడము, ఫైనాన్షియల్ ఇష్యూస్ అయినా సరే, చిన్న చిన్న వాటికి రిలేషన్షిప్కి సంబంధించి అయినా సరే గొడవలు పెట్టుకోవడం, నాదే నడవాలి, నాదే నెగ్గాలి, నీ పైన నాదే పై చేయి ఉండాలి అని చెప్పేసి యాటిట్యూడ్ చూపించారు. చాలా డామినేటెడ్గా ఉన్నారు పాస్ట్లో, మిమ్మల్ని పట్టించుకోలేదు అంటే నాదే నెగ్గాలి అన్న పంతంతో ముందుకు వెళ్ళానని కొంచెం పాస్ట్లో జరిగిన విషయాలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ గిల్టీ ఫీల్ అవుతున్నారు. చాలా డిప్రెషన్లో, డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని క్రియేట్ చేసుకున్నారు మీ పార్ట్నర్. ఇక్కడ కొంతమంది పార్ట్నర్ విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా క్రియేట్ చేసుకున్నట్టు కనిపిస్తుంది. సో తను ఆల్రెడీ మ్యారీడ్ అయినప్పటికీ కూడా తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు. అంటే చాలా చీటింగ్ చేశారు మిమ్మల్ని, చాలా ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేశారు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మీ పార్ట్నర్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే తన చుట్టూ తనే పీక్కుంటున్నారు, ఇల్యూషన్లో బ్రతుకుతున్నారు, చాలా ఇల్యూషన్లో బ్రతుకుతున్నారు. మీలాంటి వాళ్ళని నేను మిమ్మల్ని పట్టించుకోలేదు, మిమ్మల్ని అసలు ఒక లెక్కలో కూడా చేయలేదని బాధపడుతున్నారు అనమాట. చూడండి ఎంత ఈగోయిస్టిక్ పర్సన్ మీ పార్ట్నర్. ఎంపరెస్ ఎంపరర్ రెండు వచ్చాయి. తను ఈగోయిస్టిక్గా ఉండి మిమ్మల్ని ఈగోయిస్టిక్ పర్సన్ అంటున్నారు. తనే పట్టించుకోలేదు వాస్తవానికి, కానీ మీరే పట్టించుకోలేదు. ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఒక అబండెన్స్ తీసుకురావాలనే ఆలోచన మీకు లేదని మిమ్మల్నే బ్లేమ్ చేశారు పాస్ట్లో. ఇప్పటికీ అదే విధంగా ఉంది, బ్లేమ్ చేస్తున్నారు. చూసారా? కానీ ఒక రిలేషన్షిప్ ఇప్పటికీ బ్లేమ్ చేస్తున్నారు, కానీ ఒకవైపు వీళ్ళకి అర్థమవుతుంది మీ పార్ట్నర్కి, నేనే ఈ రిలేషన్షిప్ని మెస్అప్ చేస్తున్నాను, నేనే ఈ రిలేషన్షిప్ని చెడగొడుతున్నాను ఒక ఆలోచన కూడా ఒకవైపు వస్తుంది. వీళ్ళలో ఒక చేంజ్ వచ్చింది, మార్పు వస్తుంది, ఒక డిసిప్లిన్ కూడా వచ్చింది వీళ్ళలో. అంటే ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, ఒక ప్రొటెక్షన్ తీసుకురావాలి, ఈ రిలేషన్షిప్లో ఫోకస్ చేయాలి. ఒకవైపు మిమ్మల్ని ఈగోయిస్టిక్ పర్సన్ అంటూనే కూడా ఒక విక్టరీ తీసుకురావాలి అనే ఆలోచనలు కూడా వీళ్ళకి వస్తున్నాయి. ఈ మార్పు మంచిదే కదా, ఈ మార్పు ముందే వచ్చి ఉంటే ఎంత బాగుండేది. ఇప్పుడు మిమ్మల్ని ఈగోయిస్టిక్గా అంటున్నారు, అదేవిధంగా మీరు మంచి పర్సన్ అని కూడా చెప్తున్నారు ఒకవైపు.
ఈ relationshipలో స్టెబిలిటీ తీసుకురావాలి. ఈ ఒక రూల్స్, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇవన్నీ కాదు కావాల్సింది, ఒక విక్టరీ తీసుకురావాలి, ఒక సక్సెస్ తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నారు. సూపర్, మంచిదే కదా. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి? సో ఇది మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ, మ్యూచువల్ ఎనర్జీ చూడండి. సో మీ పార్ట్నర్ కొంచెం హీల్ అవుతున్నారు, ఎందుకంటే గిల్టీ ఫీల్ అవుతున్నారు కదా, కొంచెం హీల్ అవుతున్నారు, పర్వాలేదు. బ్లాజమి, మీరేమో సక్సెస్ రావాలనుకుంటున్నారు, ఇద్దరు కూడా యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారు ఈ relationshipకి సంబంధించి, ఆందోళన ఉంది ఇద్దరికి కూడా. సో ఏంజిల్ గైడెన్స్ ఏంటో చూద్దాం ఈ relationshipకి సంబంధించి. సో ఏంజిల్ గైడెన్స్ ఏంటి? సో ఏంజిల్ గైడెన్స్ చూద్దాం. సో you are ready, మీరు రెడీగా ఉండండి, సక్సెస్ రాబోతుంది. రిమైన్ పాజిటివ్, చూసారా, పాజిటివ్గా ఉండండి. ఎస్, పాజిటివ్గా ఉండండి, అద్భుతమైన అవకాశాలు మీకు రాబోతున్నాయి. Very nice. So మరి మీ పార్ట్నరు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే ఒక మానసిక ధైర్యాన్ని పెంచుకుంటున్నారు మీ దగ్గరికి రావడానికి. లియో సింహరాశి అయితే మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలనుకుంటున్నారు. సో ధనస్సు రాశి అయితే మీకు ఒక లవ్ ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. కర్కాటక రాశి అయితే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. సో వృశ్చిక రాశి అయితే మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. సో ధనస్సు రాశి అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో మిథున రాశి అయితే ఒక క్లారిటీ కావాలనుకుంటున్నారు. సో తులారాశి అయితే నో కాంటాక్ట్ are long డిస్టెన్స్లో ఉన్నారు. సో కుంభరాశి అయితే ఒక సెలబ్రేట్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. సో వృషభ రాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. సో కన్యా రాశి అయితే ఒక హ్యాపీ ఫ్యామిలీ ఏర్పరచుకోవాలనుకుంటున్నారు. సో మకర రాశి అయితే ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. Super, very nice. So ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.